అస్సలు నాకు ఒక విషయం అయితే నాకు అర్థమే కాదు ఫ్రెండ్స్. ఏదన్నా మనసు పెట్టి చెయ్యాలి, ఇది కరెక్ట్గా రావాలి అనుకుంటే కనుక అదే చెడిపోతుంది నాకు. అస్సలు అర్థమే కాదు. మంచి వీడియో చేద్దాము అనేసి అయితే కనుక గుడ్లతో ఏదన్నా ఫ్రై ఐటమో లేకుంటే కనుక ఏదన్నా కేక్ అట్లా చేద్దామనేసి మొదలు పెట్టాను అనుకో, కెమెరా బాగా ఆన్ చేసుకుంటాను. ఆన్ చేసుకొని స్టైల్గా గుడ్డు ఇలా పగలగొడదాం అనుకుంటా, కానీ అదంతా చేతిలోనే పగిలిపోయి అంత పిసి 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 అయిపోతాయి, ఉడకలు ఉడకలు ఇట్లా ఉంటుంది. ఎందుకు చెప్తున్నాను అంటే కనుక మొన్న దీపావళి పండగ పోయింది కదా. దీపావళి పండుగ రోజు ఏమైందంటే మా పాప గులాబ్ జామ్ చేయి మమ్మీ అనేసి అడిగింది. దీపావళి అంటే ఎక్కువ శాతం అనేది గులాబ్ జామ్ చేసుకుంటారు. కానీ మా ఇంట్లో మా పాప తప్పితే మేము ఎవరం తినము. నేను తినను, మా ఆయన తినడు. ఇంకా మా ఆయన గులాబ్ జాము అంటేనక గులాబ్ జామ్ ఎందుకులే, క్యారెట్ హల్వా చేయక చాలా రోజులు అయిపోయింది బుజ్జమ్మ, క్యారెట్ హల్వా చేయవా, తర్వాత గులాబ్ జామ్ కూడా చేయి అనేసి అన్నాడు. అని ఏంటనక సర్లే ముందుగా ఈ క్యారెట్ హల్వా చేసుకున్నామంటే ఈ రెండు రోజుల తర్వాత గులాబ్ జామ్ చేసుకోవచ్చు అనుకున్నా. రెండు ఒకటేసారి చేసుకున్నామంటే ఇంకా తినలేం కదా, ఊరికే వేస్ట్ అయిపోతుంది. ఇంకా అందుకోసం అనేసి నేను మంచిగా మార్కెట్ పొద్దున్నే లేచి మార్కెట్కి పోయి మంచి క్యారెట్ ఒక అర్ధ కేజీ తీసుకొని వచ్చినాను. మంచిగా లావుగా ఉండేటివి, అలాగే వచ్చేసి మంచిగా తాజాగా ఉండేటివి అనేది తీసుకొని వచ్చినాను. తెచ్చిన తర్వాత ఏమైంది, ఇంకా క్యారెట్ హల్వా చేద్దామనేసి అందులోకి ఒక అర లీటర్ పాలు పాల ప్యాకెట్ తీసుకొచ్చినాను. అలాగనే నెయ్యి తెచ్చినాను. నేను ఏమనుకున్నానంటే మంచిగా చేద్దాము టేస్టీగా, మంచి చికెన్ పాలు వేసేసి, మంచిగా నెయ్యి ఎక్కువగా వేసేసి, డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసేసి చేసి కనుక టేస్ట్ భలేగా వస్తుంది కదా అనేసి అనుకున్నాను. అనుకొని కష్టపడి మిక్సీలో కూడా వేయకుండా క్యారెట్లు అన్నీ ముందుగా అనేది తొక్క తీసేసి తర్వాత మొత్తం అనేది తుడుము పట్టేసాను నీట్గా అనేది. తుడుము పట్టేసిన తర్వాత ఏమైందంటే ఇంకా దాన్ని ఫ్రై చేసుకోవాలి కదా అనేసి బాండి పెట్టేసి నెయ్యి అనేది దండిగా వేసేసాను. నెయ్యి నెయ్యి దండిగా వేసి ముందుగా అనేది ద్రాక్ష జీడిపప్పు రెండు అనేది ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకున్నాను. ప్లేట్లోకి తీసుకొని ఇది క్యారెట్ను వేసేసి మంట సిమ్లో పెట్టేసి మంచిగా అనేది అందులో వేసి ఫ్రై చేసానబ్బా. ఫ్రై చేసేసి ఇంకా ఫ్రై అన్ని నిలబడుకొని నిదానంగా చేసేసాను. ఒక పది పదహైదు నిమిషాలు నెయ్యిలోనే మంచిగా ఫ్రై చేసి ఒక అర లీటర్ పాలు అనేది మొత్తం పోసేసాను దాంట్లో. అర లీటర్ పాలు పోసేసిన తర్వాత అది కూడా సిమ్లో పెట్టేసి చిన్నగా ఉడుకుతుండని అనేసి పాలంతా అందులోనే పాలంతా ఎగిరిపోవాలి, ఏం లేకుండా ఉండాలి కాబట్టి ఇంకా ఉడుకుతూ ఉండనిలే అనేసి అంతలోపల దానిలో క్యారెట్ హల్వాలో కొబ్బరి వేస్తే భలే టేస్ట్ వస్తుంది అబ్బా. కానేసి అదంతా ఉడికే లోపల కొబ్బరి అనేది తుడుము పట్టేద్దామనేసి వచ్చి ఒక కొబ్బరి గిన్నె మొత్తం అనేది తుడుము పట్టేసాను కష్టపడి. మామూలుగా క్యారెట్ అనేది తుడుము పట్టొచ్చు కానీ ఈజీ, కానీ కొబ్బరి తుడుము పట్టాలంటే చెయ్యి అంత దూకపోతుందబ్బా. ఎందుకంటే కొబ్బరి అనేది గట్టిగా ఉంటుంది కదండి, అందుకు అది తుడుము పట్టడానికి కొంచెం టైం అనేది పడుతూ ఉంటుంది. అయినా కూడా పర్లేదు, మా ఆయన అడిగాడు కదా, మంచిగా చేసి పెడతాం అనేసి అయితే ఇంకా మంచిగా తుడుము పట్టేసాను. ఆడి వరకు బాగానే ఉంది. ఇంకా మళ్ళీ స్టవ్ దగ్గరకు పోయి పాలంతా ఎగిరిపోయే వరకు నిలబడుకొని కలిపి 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 మొత్తం గట్టిగా అయిపోయింది హల్వా. మొత్తం గట్టిగా అయిపోయిన తర్వాత దాంట్లో ఇంకా సరిపడంత షుగర్ అనేది వేసేసాను. చక్కెర వేసిన తర్వాత ఏమైంది, ఇంకా నేను ఎప్పుడు కానీ టేస్ట్ చూడను, కూరలు కానీ పాయసం కానీ ఏదైనా కానీ ఏ వంట చేసినా కానీ అది నాన్ వెజ్ కానీ లేకుంటే స్వీట్ కానీ లేక కూరగాయలు పప్పు గిప్పు ఏదైనా కానీ ఉప్పు సరిపోయిందా కారం సరిపోయిందా అనేసి అయితే కనుక టేస్ట్ అయితే అస్సలు చూడను. ఇంకా ఇది కూడా చక్కెర అందు చక్కెర అందు వేసేసాను. వేసిన తర్వాత ఇంకా సర్లే చూద్దాము, వేసిన తర్వాత ఇంకా ఈరోజు బాగా చేయాలి, మా ఆయనతో బాగా చేసే బుజ్జమ్మ అనిపించుకోవాలి అనేసి నేను ఇంకా చూద్దాం అనేసి షుగర్ సరిపోయిందో లేదో అని టేస్ట్ చేసిన. ఏ కొంచెం సప్పగా ఉన్నట్టు అనిపించేసింది. ఇంకొంచెం సప్పగా ఉన్నట్టుంది అనేసి మళ్ళీ ఒక రెండు స్పూన్లు వేసాను. వేసిన తర్వాత మళ్ళీ కలిపేసి పక్కకు వచ్చేసి మళ్ళీ పోయి మళ్ళీ కొంచెం టేస్ట్ చూసినాను. టేస్ట్ చూసిన తర్వాత మళ్ళీ చూస్తే మళ్ళీ సప్పగానే అన్నట్టు అనిపించేసింది. అది నా నాలుకే ప్రాబ్లమో ఏమో తెలియదు కానీ మళ్ళీ రెండు స్పూన్లు వేసినాను దాంట్లో. మళ్ళీ రెండు స్పూన్లు వేసిన తర్వాత ఇంకా మళ్ళీ రెండు స్పూన్లు వేసాం కదా, ఇప్పుడన్నా పర్ఫెక్ట్గా సరిపోయి ఉంటుందిలే అనుకున్నా. అనుకుని మళ్ళీ ఆలోచించి రెండు స్పూన్లు వేసినాక ఇంకా సప్పగా ఉన్నట్టుంది అనేసి మళ్ళీ వేసినాను. అప్పటికి ఎన్ని ఆరు స్పూన్ల షుగర్ వేసాను, అంటే డబల్ వేసాను. ఫస్ట్ వేసి మామూలుగా క్యారెట్ హల్వాలో తక్కువ షుగర్ పడుతుంది, డబల్ వేసాను. వేసిన తర్వాత ఇంకా అది స్టవ్ మీద పెట్టి కలిపేసి కొబ్బరి అంతా తురుము పట్టుకున్నాను కదా, ఆ కొబ్బరి తురుము అంతా వేసేసాను, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసాను. అన్నీ వేసేసి కలిపి ఇంకా పోయిన పెట్టేసాను. కలిపేసి ఇంకా సిమ్లోనే పెట్టేశాను. సిమ్లో అట్లా కలుపుతా కలుపుతా గట్టిగా అయిపోయింది. ఇంకా నార్మల్గా హల్వా రెడీ అయిపోయింది. ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా ఏం చేశానంటే ఇంకా మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా దాన్ని ఇంకా హల్వా అయితే ఇంకా రెడీ అయిపోయిందిలే అనుకున్నాను. నాకు డౌట్ వచ్చేసింది ఏమన్నా స్వీట్ ఎక్కువ ఉంటుందేమో అనేసి. కానీ ఎక్కువైనా ఏం పర్లేదులే సరిపోతుంది అన్నట్టు అనుకున్నాను. క్యారెట్ హల్వా చేసామంటే మేము ఒకే రోజు అయితే ఇంకా తినలేమబ్బా, అలాగనే ఉంటుంది. అది అయితే ఇంకా పాడైపోదు, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదు, అస్సలు పాడు కాదు. వారం రోజులైనా ఇలా ఉండేది అలాగే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే అది రోజు మారికొద్ది టేస్ట్ అనేది మారుతూనే ఉంటుంది, బాగుంటుంది. ఇంకా అనేసి నేను రోజు మారే కొద్ది స్వీట్ కూడా తగ్గుతుందిలే అన్నట్టుగా ఫీల్ అయ్యాను. ఇంకా మా ఆయన ఏం చేశాడంటే పన్నెండు ఆ మధ్రాల పొద్దున్నే చేశాను హల్వా. పన్నెండు ఆ మధ్రాలు ఏమైందంటే స్వీట్ హల్వా చేసావా అనేసి అడిగినాడు. చేసినాను పొద్దున్నే, నువ్వు లేకంతోలికే చేశాను అని. తీసుకురమ్మంటావా అంటే తీసుకురాపో అని చెప్పాడు మా ఆయన. తీసుకురాపో అని చెప్తే సర్లే అన్నట్టుగా నేను ఒక గిన్నెలో వేసుకుందాం అనేసి పోయాను. నేను ఆడ చేసిన తప్పు ఏంటంటే షుగర్ ఎక్కువ వేయడం కాదు, నాన్ స్టిక్ ప్యాన్లో అయితే కనుక నేను చేయడం అయితే చేశాను, కానీ స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ మీద నుంచి గిన్నె పక్కకు దింపలేదు. అదేమైందంటే వేడి ఎక్కువైపోయి నాన్ స్టిక్ ప్యాన్లో వేడి స్టవ్ మీద పెట్టినప్పుడు తక్కువనే వేడి అవుతుంది, అంటే టైం పడుతుంది వేడిగా. కానీ అది వేడి అయిన తర్వాత దాని మీద వేడి అనేది ఇంకా చాలా సేపు అనేది ఉంటుందబ్బా. మనము ఏదైనా కానీ నాన్ స్టిక్ దానిలో కానీ మందంగా ఉన్న గిన్నెలలో కానీ ఏదైనా చేసినప్పుడు దాన్ని వేరే గిన్నెలో తీసి, కూర కానీ ఏదైనా కానీ రెడీ అయిపోయిన తర్వాత వేరే గిన్నెలో తీసి పెట్టుకోవాలి. లేకుంటే కనుక అది గట్టిగా కావడం మాడిపోవడం జరుగుతుంది. నా హల్వా అలాగనే మాడిపోయింది. ఏం చేస్తాం, అడుగునున్నది మొత్తం మాడిపోయింది, పైన మాత్రమే బాగుంది. ఇంకా అదే పైన ఉన్నదే కొంచెం వేసుకొని పోయినాను మా ఆయనకు, ఇంకా చెప్తే తిడతాడు అనేసి. స్వీట్గా ఎక్కువగా ఉందా బావా అంటే కనుక లేదులే కొంచెం ఎక్కువగా ఉంది, ఏమంత తినలేనంత ఏం లేదులే అన్నాడు. నాకు అనిపించేసింది, నేను పాలు కూడా అన్ని ఎక్కువ వేయను అసలు, మామూలుగా ఒక పది రూపాయల పాల ప్యాకెట్ మాత్రమే వేస్తాను, అంతమించి ఎక్కువ వేయను నేను. ఏం పా బాగానే ఉంటుంది పని ఫీలింగ్లోకి పోతాను. అలాంటిది నెయ్యి ఎక్కువ వేసి డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసి ఒక్కోసారి క్యారెట్ హల్వా వేయచ్చాక డ్రై ఫ్రూట్సే వేయను నేనైతే, ఏం పానేసి మనమే కదా తింటుంటేది, వేరే వాళ్ళకి పెట్టట్లేదు కదా అన్నట్టుగా. అలాంటిది నెయ్యి ఎక్కువ వేసిన డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసిన డ్రై ఫ్రూట్స్ కూడా కరసకపోయినాయి, మాడిపోయినాయి మొత్తం. అలా అయిపోయింది. ఏదైనా ఇంట్రెస్ట్గా చేస్తే కనుక అది ఇట్లా అయిపోతుంది, ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది. అందుకే ఫ్రెండ్స్ ఏదైనా చేసినప్పుడు ఒక గిన్నెలో తీసి పెట్టుకోండి, లేదంటే స్టవ్ మీద నుంచైనా దింపి పెట్టండి. ఆడ నేను స్టవ్ వేడిగానే ఉంటుంది, స్టవ్ ఆఫ్ చేసిన స్టవ్ వేడిగానే ఉంటుంది. అప్పటి వరకు మండింది కాబట్టి ఒక అర్ధగంట సేపు టైం మండుతూనే ఉండి ఉంటుంది పొయ్యి, ఎందుకంటే ఇది హల్వా కాబట్టి నిదానంగా చేయాలి కాబట్టి. ఇంకా దానికి తోడొచ్చేసి ఇది ప్యాన్ కూడా ఇలాగనే ఉంది కదా వేడిగా, మొత్తానికి సగం హల్వా మాడిపోయింది. అందుకని తీసి పెట్టుకోండి, లేదంటే కిందనే దించి పెట్టుకోండి. నేను ఈ విషయం మీకు చెప్దామనేసి వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్.